హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna Swarm. ఈరోజు రెసిపీ egg aavakay Biryani అండి. ఈ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అన్నీ మన ఇంట్లో ఉండే ఐటమ్సే కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు చిటికలో చేసుకోవచ్చు అండి. మరి ఈ బిర్యానీ ఎలా చేసుకోవాలో ఏంటో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ నేను ఇక్కడ ఒక 6 ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసేసి పెట్టుకున్నానండి. సో ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని ఫస్ట్ మనము ఈ ఎగ్స్ని మనము ఫ్రై చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ ఈ ఎగ్స్ని వేసుకొని మనము ఫ్రై చేసుకోవాలండి. ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారము, కొంచెం సాల్ట్ వేసేసి ఒక్క నిమిషం పాటు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రై చేసేసుకోవాలి. మనము ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. దీనికి నేను రైస్ ఒక 2 కప్పుల రైస్ను ఆల్రెడీ కడిగేసి నానబెట్టాను. బిర్యానీ మసాలా అండి. ఫస్ట్ రైస్ మనము ఉడకబెట్టాలి కాబట్టి డబుల్ క్వాంటిటీ వాటర్ తీసుకొని దాంట్లోకి హోల్ గరం మసాలా, అలానే ఒక 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసేసుకొని ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఆ వాటర్ అయితే ఎప్పుడైతే బాగా మరుగుతుందో అప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ వేసేసుకోవాలి దాంట్లోకి. సో రైస్ ఉడికేలోపు నేను ఇటు బిర్యానీ కోసం హండీ పెట్టేసుకున్నాను. దీంట్లో కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి మనం. ఆయిల్ are గీ మీ ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ ఎక్కగానే దీంట్లో కూడా షాహీ జీరా, చెక్క, లవంగాలు, ఒక బిర్యానీ ఆకండి ఇవి వేసేసి ఆయిల్లో ఫ్రై చేయాలి వీటిని. ఇక్కడ నేను ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. మీ దగ్గర కనుక చిన్న ఉల్లిపాయలు ఉంటే హోల్ ఉల్లిపాయ వేసేసుకోవచ్చు. అలానే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకున్నాను. నా దగ్గర చిన్న ఉల్లిపాయలు ఇవ్వండి, అందుకని పెద్ద ఉల్లిపాయని సగం సగం కట్ చేసుకొని అలా రెడీ చేసుకున్నాను. సో ముందుగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసి ఆయిల్లో ఫ్రై చేయాలి మనము. ఈ విధంగా 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసేయాలి. అలానే అల్లం చిన్నులపాయ పేస్ట్ అండి, ఇది వచ్చేసరికి 1.5 స్పూన్ వేస్తున్నాను. దీంట్లో పచ్చివాసన పోయే వరకు మనం వేయించుకోవాలి.
ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ ఆవకాయ అండి. మనం మొత్తం వేసేయచ్చు, అంటే ఆవకాయలో ఉన్న మామిడి ముక్కలతో సహా మొత్తం వేసేసి ఇప్పుడు ఆ ఉల్లిపాయ మిశ్రమంలో ఈ ఆవకాయ వేసేసి ఒక్క నిమిషం ఫ్రై చేయాలి మనము. ఇప్పుడు దీంట్లో పుదీనా, కొత్తిమీర, ఇందాక సగం కట్ చేసుకున్న ఉల్లిపాయ ఉన్నాయి కదండి, అది ఇప్పుడు వేసుకోవాలి. లేదా మీ దగ్గర చిన్న ఉల్లిపాయలు అంటే ఉల్లిపాయ ఉల్లిపాయగా వేసేసుకోవచ్చు. అలానే పెరుగు అండి, ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఈ పెరుగు వేయటం వల్ల గ్రేవీ అనేది మనకి బిర్యానీ కావాల్సిన గ్రేవీ తయారవుతుంది, బేస్. సో మనం ఆల్రెడీ ఆవకాయ వేసాం కాబట్టి దీంట్లో ఇంకెటువంటి కారం కానీ అవి ఏమి వేయమండి. ఆవకాయ ఫ్లేవరే మనకి బిర్యానీలో బాగా తెలుస్తుంది. సో ఇది చూసారు కదా, ఈ విధంగా ఉప్పు వేసేసేయాలి, టేస్ట్ చూసుకోవాలి మనం ఇప్పుడు. అలానే బిర్యానీ మసాలా కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. వేసేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉంచేయాలండి. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత దీంట్లోకి నేను ఇలాచీ ఎసెన్స్ అండి, మీ దగ్గర ఇలాచీ ఉన్నా వేసేసుకోవచ్చు. సో 2 నిమిషాలు అయిపోయింది. రైస్ చూపిస్తున్నాను చూడండి, చూసారా ఈ విధంగా బ్రేక్ అయింది కానీ ఇంకా ఉడకలేదు రైస్, అంటే ఒక 70% వరకు ఉడికింది. సో ఈ రైస్ తీసుకొని మనం ఇప్పుడు ఇందాక రెడీ చేసుకున్న ఆ గ్రేవీ పైన వేసేసుకోవాలి. ఈ విధంగా రైస్ మనం ఇందాక ఉడకబెట్టిన రైస్ అంతా వాటర్ డ్రైన్ చేసేస్తాం మొత్తము. ఈ విధంగా వేసేసేయాలండి మొత్తం ఆ గ్రేవీ పైన మొత్తం సెట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్స్ ఇందాక ఫ్రై చేసుకున్న ఎగ్స్ని రైస్ మీద ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఆ ఎగ్స్ వేపిన ఆయిల్ కూడా ఉంది కదండి, అది కూడా దీని మీద వేసేద్దాము. అలానే నెయ్యి ఒక 2 స్పూన్ల నెయ్యి వేసేసుకొని కొంచెం పుదీనా, అలానే కొంచెం బిర్యానీ పౌడర్ మసాలా అండి. ఇందాక మనము ఆ ఎగ్స్ వేపుకున్న దాంట్లో నేను రైస్ ఉడకబెట్టిన వాటర్ తీసుకుని దాంట్లో మిక్స్ చేసి అవి పోసేస్తున్నాను. ఎందుకంటే మనకి ఇంకా రైస్ ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ అనేది పోయాలి మనము. ఒక టీ గ్లాస్ అంత వాటర్ పోస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఫ్లేమ్ని హైలో హైలో పెట్టేసేసుకొని ఒక్క 2-3 మినిట్స్ మనం హైలో పెట్టేసేసుకొని తర్వాత ఎప్పుడైతే మనకి చూసారు కదా నేను ఆవిరి వస్తుంది అంటే దాంట్లో ఉన్న వాటర్ అనేది స్టార్ట్ అవుతుందో ఉడుకుతాం, అప్పుడు సిమ్లో పెట్టేసేసుకోవాలి. సిమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నారంటే మన బిర్యానీ అనేది రెడీ అండి. చూసారా రైస్ అనేది ఎంత ఫ్లఫీగా అయిందో. చాలా ఈజీ అండి ఈ aavakay Biryani చేసుకోవటం. egg aavakay అనేది మీరు కూడా రెడీ చేసుకోండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మధ్య మధ్యలో ఎగ్తో పాటు ఆ ఉల్లిపాయ కూడా టేస్ట్ చేస్తుంటే చాలా బాగుంటుంది. మరి ఇదేనండి ఈరోజు రెసిపీ. అయితే నా రెసిపీ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.